కుందేళ్ల పెంపకం గేదెలు మరియు కోళ్ల పోషణ కంటే తక్కువ ఖర్చుతో నిర్వహించవచ్చు. కుందేళ్ళు లో ప్రాణాంతకమైనటువంటి బ్యాక్టీరియా లేదా వైరస్కి సంబంధించిన వ్యాధులు అనేవి ఎటువంటివి రావు. మరియు వీటిలో వ్యాక్సిన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. ఈ కుందేళ్ళు సాలీన ఐదు నుంచి ఆరు మాసాల వయసుకే లైంగిక పరిపక్వత చెంది ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై పిల్లల వరకు ఈనుతాయి. కాబట్టి వీటి యొక్క ప్రత్యుత్పత్తి రేటు అనేది ఎక్కువగా ఉండడం వల్ల వీటిని పెంచుకోవడం వల్ల మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ కుందేళ్ళు ఎక్కువగా క్యాబేజ్, క్యారెట్ మరియు దానా పైన ఎక్కువగా ఆధారపడతాయి. వీటికి ప్రతిరోజు యాభై నుంచి వంద గ్రాముల వరకు దానాన్ని మనం ఇవ్వాల్సిందిగా ఉంటుంది. మరియు అదేవిధంగా పచ్చగడ్డి అయినటువంటి లూసర్ను, బర్సీము, స్టైలోహిమేటా అటువంటి లెగ్యూమినస్ ఫాడర్స్ను కూడా వీటికి ఇవ్వడం వల్ల వీటి బరువు అనేది చాలా తొందరగా పెరుగుతుంది. సాలిన ప్రతి కుందేలు కూడా నాలుగు నెలల వయసుకే మార్కెటింగ్ వయసుకు వచ్చి మూడు నుంచి నాలుగు కేజీల బరువు తూగుతుంది. కాబట్టి వీటిని పెంచుకోవడం వల్ల మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మరి ఈ కుందేలుకి ఎటువంటి దానాన్ని పెట్టాల్సి ఉంటుంది అంటే ఈ దానా మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ దానా వంద ఒక కింటా దానాకి మనం యాభై కేజీలు మొక్కజొన్నలు, పాతిక కేజీలు వేరుశనగ పొట్టు, పా ఇరవై మూడు కేజీలు తౌడు మరియు మూడు కేజీలు లవణ మిశ్రమాన్ని కలిపి ఈ కింటా దానాన్ని మనం తయారు చేసుకున్నట్లయితే ఈ దానాలో దానికి సరిపోయినటువంటి మాంసకృతులు, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా కుందేలుకు అందుతాయి. ఈ దానాన్ని ప్రతిరోజు కూడా ప్రతి కుందేలుకు కూడా యాభై నుంచి నూట యాభై గ్రాముల వరకు దానాన్ని అందించవలసిందిగా ఉంటుంది. ఈ దానా ప్రతిరోజు కూడా ఈ దానా బుడ్డిళ్లను, నీటి బుడ్డిళ్లను కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా షెడ్లు అనేవి చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం కుందేలు యొక్క షెడ్ను ఎప్పుడు కూడా ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సిందిగా ఉంటుంది. ఈ విధంగా ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల గాలి వెలుతురు అనేది షెడ్లోకి మంచిగా వస్తుంది. అదేవిధంగా షెడ్ చుట్టూ కూడా నీడనిచ్చే చెట్లను మనం బాగా పెంచుకోవాలి. ఈ షెడ్లు ఎప్పుడు కూడా రోడ్డుకి కొంచెం దూరంలో ఉంచుకోవడం వల్ల శబ్ద కాలుష్యం నుంచి కూడా మరియు వాయు కాలుష్యం నుంచి కూడా మనం వీటిని కాపాడుకోగలుగుతాం. ఈ విధంగా షెడ్లో మనం ఈ కేజెస్ని తయారు చేసుకొని ఆ కేజెస్లో మనం ప్రతి కుందేలును పెట్టుకోవాలి. ఈ కేజెస్ ఆడ కుందేలుకైతే two point five into one point five into one ఉన్నటువంటి హైట్తో మనం తయారు చేసుకోవాలి. అదే మగ కుందేలుకైతే ఒకటి పాయింట్ ఐదు పొడుగున్నటువంటి కేజీను తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల ఆ కేజీలో నుంచి ఉన్న కుందేలు దాని యొక్క మలమూత్రాన్ని కిందను విసర్జన చేస్తుంది. కాబట్టి వీటికి ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం చాలా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా కేజ్ సిస్టంలో మనం వాటర్ని కూడా నిప్పిల్ సిస్టంలో మనం అరేంజ్ చేసుకోగలిగితే ఈ ఈ ఎన్నో రకమైనటువంటి వ్యాధులు రాకుండా మనకి అవకాశం ఉంటుంది. ఈ దానాన్ని కూడా మనం కేజీలో బుడ్డిల్లో వాటిని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ దానా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా మనం కుందేల్ని కేజ్ సిస్టంలో పెంచుకోవడం వల్ల ఎక్కువగా అంటువ్యాధులు రాకుండా మనకి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఈ పప్పు జాతికి సంబంధించిన మొక్కలు మనం ఉపయోగించినట్లయితే లూసర్ను, బర్సీము, స్టైలోహిమేటా, హెడ్జ్ లూసర్ను, ఈ విధంగా ఈ మొక్కలన్నీ ఈ యొక్క గడ్డి జాతుల్లో ఏ గడ్డి జాతి అయినా సరే మనం వీటికి ఆహారంగా వేసుకోవచ్చు. ఆ విధంగా వేసుకోవడం వల్ల ఈ లెగ్యూమినస్ ఫాడర్ వల్ల మనకి వెయిట్ అనేది తొందరగా వస్తుంది. ఈ కుందేల్లో మనం చూసుకున్నట్లయితే నాలుగు నెలలకే మార్కెటింగ్ అనే ఏజ్ అనేది వస్తుంది. వాటికి నాలుగు నెలల వయసులో మనం వాటిని బయట ఎవరికైనా అమ్మడానికి ఉపయోగపడుతుంది. ఈ నాలుగు నెలల వయసులో అవి రెండున్నర నుంచి మూడు కేజీల వయసు వరకు మూడు కేజీల బరువు తూగుతుంది. ఈ బరువు అధికంగా రావడానికి మనం ఈ లెగ్యూమినస్ ఫాడర్స్ అనేవి ఈ పప్పు జాతి మొక్కల్ని మనం దానాతో పాటు వాటిని కూడా వేయాల్సి ఉంటుంది.